Hi, welcome back to our channel. మన మెగాస్టార్ చిరంజీవి బర్త్డే సందర్భంగా ఒక టీజర్ రిలీజ్ చేశారు విశ్వంభర మూవీ నుంచి. యాక్చువల్గా విశ్వంభర మూవీ నుంచి ముందే ఒక టీజర్ వచ్చింది. అది బాగానే ఉంటుంది కానీ కొంచెం గ్రాఫిక్స్ ఇట్లా విజువల్గా కొన్ని ట్రోల్స్ ఎక్కువైనాయి ఈ మధ్య. తెలుసు కదా మీకు, సినిమాలకు ఎక్కువ ట్రోలింగ్ నడుస్తుంది. గుడ్ ట్రోలింగ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. ఎక్కువ విషయం వరకు ఇంతవరకు అయితే బ్యాడ్ ట్రోలింగే ఎక్కువ చేసినారు. సో అది దృష్టి పెట్టుకోనో ఏమో మరి తెలియదు, మన వశిష్ట కొంచెం చేంజ్, చాలా చేంజ్ ఇచ్చాడు అనుకో చెప్పాలి. కొంచెం అంటే ఏంది, టీజరే కదా, బట్ ఈ టీజర్ కూడా ఎలా అంటే ఎవరికి ఇంతకుముందులాగా ట్రోల్ మెటీరియల్ కాకుండా కొంచెం కంటెంట్, అదేవిధంగా గ్రాఫికల్గా హై స్టాండర్డ్ ఉండే విధంగా సూపర్గా అయితే ఇచ్చిండు. అది యాక్చువల్గా నేను చూసిన ఇప్పుడే జస్ట్ ఒకసారి మీకు చూపిస్తూ వీడియో చేద్దాం అనిపించింది నాకు. ఒకసారి స్టార్ట్ చేస్తున్నా మీ ముందే, ఎందుకంటే నాకు యాక్చువల్గా సినిమాలు బాగా నచ్చుతాయి, బాగుంటాయి. బాగాలేకపోతే ఎవరికి నచ్చవు, అది కామనే కదా.
ఈ విశ్వంభరలో అసలు ఏం జరిగిందో ఈ రోజైనా చెప్తావా ముర్రా?
ఈ విశ్వంభరలో ఏం జరిగిందో ఈ రోజన్నా చెప్తావు మురా అంటుంది ఒక పాప. కానీ ఈ డైలాగ్ బ్యాక్గ్రౌండ్లో ఏమొస్తుంది అంటే ఒక పెద్ద తేలును చూపిస్తున్నారు. తేలు తేలు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఆ తేలు మీద ఆ పాప నడుచుకుంటూ వస్తుంది.
దాని తాలూకు యుద్ధం.
అది విజువల్గా సూపర్ అనిపిస్తుంది.
అర్థం కాలేదు.
ఒక్కడి స్వార్థం
ఇగో ఒక డైలాగ్ ఉంది ఇప్పుడు,
ఒక సంహారం, దాని తాలూకు యుద్ధం.
ఒక సంహారం, దాని తాలూకు యుద్ధం.
అర్థం కాలేదు.
అర్థం కాలేదు నా పాప.
ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని
ఒకటి స్వ ఒకని స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని ఇస్తుంది.
ఇచ్చింది. అంతకు మించిన మరణ శాసనాన్ని రాసింది. కొన ఊపిరితో బ్రతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం.
అంటే ఆ విధ్వంసంలో ఒక కొన ఊపిరితో ఉన్న ఒక సమూహం అనమాట. సమూహం
అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు వస్తాడని,
అల్లిసిపోయే ఆశయానికి ఒక ఊపిరై ఒకడు వస్తాడు. అలసిపోని ఆశయానికి, మనిషి అలసిపోతుంటాం, బట్ ఆశయం అలసిపోదు. సో దానికి ఊపిరి పోయడానికి ఒకడు వస్తాడు. ఆయన ఎవరంటే విశ్వంభరలో
ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి చెప్పుకునేలా ముగిస్తాడని గొప్పగా ఎదురు చూసి.
ఎవరతను?
ఎవరతను? మెయిన్ ఈ టీజర్లో ఆ పాప వాయిస్ బాగుంది.
ఎవరతనంటే చిరంజీవిని చూపిస్తూ చూపిస్తూ అంటే చూపించి చూపినట్టు జస్ట్ కళ్ళు చూపిస్తాడు ఒక సైడ్ యాంగిల్లో. మళ్ళీ తర్వాత చిరంజీవి క్రాఫ్ట్ చూపిస్తాడు, అది బాగుంది. లాస్ట్న ఆ తేలు కళ్ళే అనుకుంటున్నా I think, దాన్ని ఇట్లా పట్టుకున్నాడు చిరంజీవి. సో ఇది మెయిన్ ఈ టీజర్లో మెయిన్ కంటెంట్. ఈ కంటెంట్ చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే ఇది ముఖ్యంగా పిల్లలకు బాగా నచ్చే విధంగా ఉంది మూవీ, అది మాత్రం అర్థమవుతుంది. ఇది కూడా మూవీ మనకు నెల తర్వాతనో ఒక నెల తర్వాతనో వస్తుంది అని అనుకుంటున్నారు చాలామంది, కానీ అంత లేదు. ఈ సినిమా సమ్మర్లో వస్తుందంట. సో దాన్ని కూడా మెన్షన్ చేసినారు. ఇంకొకటి ఏంటంటే ఇంతకంటే ముందు చిరంజీవి కూడా ఒక వీడియో చేసినాడు. ఆ వీడియోలో ఏం చేసినాడంటే ఇప్పుడు మామూలుగా టీజర్లో అదేవిధంగా ఏదన్నా ట్రైలర్లో డేట్ ఇచ్చేదానికంటే లైవ్గా చిరంజీవి వచ్చి మాట్లాడినాడు అనమాట. సో దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఈ సినిమా బాగా లేట్ అవుతుంది అని అదే చెప్పిండు చిరంజీవి కూడా. ఓకే మళ్ళీ మామూలుగా అని కాకుండా ఏమని చెప్పిండు, ఈ సినిమా చాలా లేటుగా వస్తుంది, కారణం ఏంటంటే ఇందులో గ్రాఫిక్స్ చాలా పార్ట్ ఉంది, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్కు ఎక్కువ టైం తీసుకుంటుంది, ఈవెన్ సెకండ్ హాఫ్ మొత్తం అది దాని మీదనే ఉంటుందంట. సో దానికోసం ఎక్కువ టైం పడుతుందని చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇదే బా మెయిన్. నాకైతే ముందు వచ్చిన టీజర్ కంటే ఈ టీజర్ బాగా నచ్చింది. ఇంకా చూడాలనేటువంటి ఉత్సాహం కూడా ఎక్కువ కలుగుతుంది, ఎందుకంటే ఆ ఫ్లో కానీ ఆ స్టోరీ టెల్లింగ్ కానీ అంతా బాగుంది. సో వీడియో చేయాలనిపించి ఈరోజు వీడియో చేసిన అనమాట. సరేనా, ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.